పామాయిల్ సాగు చేస్తున్న రైతులకు ఒకటే ఆలోచన, పామాయిల్ గెల బరువు. దానికోసం ఏం ఎరువులు వాడాలి అనేది తెలియక గెల బరువును నష్టపోతున్నారు. గెలలు మంచి బరువు ఉండాలి, దిగుబడి భారీగా రావాలి. మార్కెట్కు తీసుకెళ్లినప్పుడు మన గెలకు మంచి ధర పలకాలంటే అవి నిండుగా బరువుగా ఉండాలి కదా. రసాయన ఎరువులు వాడుతున్నాం కదా, సరిపోదా అని కొందరు అనుకుంటారు. కానీ కేవలం రసాయనాలతో బరువు పెంచడం కష్టం. అసలైన బలం రావాలంటే మన భూమికి, మన చెట్లకు సేంద్రియ బలం ఇవ్వాలి. మీకు తెలుసా, పామాయిల్ గెల బరువును అమాంతం పెంచే సేంద్రియ ఎరువులు ఏవి, వాటిని ఎప్పుడు ఎలా వాడాలి? ఈ రహస్యం తెలిస్తే కదా మీ దిగుబడికి 4 రెట్లు బరువు పెరిగేది. ఈ రోజు మనం పామాయిల్ గెల బరువును పెంచే సేంద్రియ ఎరువుల గురించి, వాటిని వాడే పద్ధతుల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను ఆఖరి వరకు చూడండి. మీరు మమ్మల్ని ప్రోత్సహించినట్లయితే ఇంకా మంచి సమాచారంతో మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తుంటాం. DharaniAgriLife channel ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ని నొక్కండి. పామాయిల్ గెలలు బరువుగా నిండుగా రావాలంటే వాటికి సరైన పోషకాలు అందడం చాలా ముఖ్యం. ముఖ్యంగా 2 పోషకాలు గెల బరువును ప్రభావితం చేస్తాయి. మొదటిది పొటాషియం. ఇది గెలలు బరువు పెరగడానికి, కాయలు నిండుగా తయారవడానికి ప్రధాన పోషకం. దీని క్వాలిటీ ఎలిమెంట్స్ అని కూడా అంటారు. పొటాషియం లోపిస్తే గెలలు చిన్నగా, తాలు కాయలు ఎక్కువగా వస్తాయి. రెండవది భాస్వరం. ఇది పూత పింద నిలబడడానికి, కాయలు మంచిగా ఎదగడానికి తోడ్పడుతుంది. ఈ పోషకాలతో పాటు జింక్, బోరాన్ లాంటి సూక్ష్మ పోషకాలు కూడా పూత నిలబడటానికి, గెలలు సరిగ్గా తయారవడానికి అవసరం. సేంద్రియ ఎరువులను వాడటం వల్ల ఈ పోషకాలన్నీ మొక్కకు మంచిగా అంది గెలబరువు బాగా పెరుగుతుంది. ఈ పోషకాలన్నీ మొక్కకు అవసరమని మనకు తెలుసు. చాలా మంది రైతన్నలు ఈ నత్రజని, భాస్వరం, పొటాషియం సూక్ష్మ పోషకాలు బయట మార్కెట్ లో విడివిడిగా కొనుక్కొనొచ్చి మొక్కకు వేస్తుంటారు. అలా చేయడం వల్ల ఖర్చు విపరీతంగా పెరిగిపోతుంది. అంతేకాదు, సరైన నిష్పత్తిలో వేయడం తెలియక కొన్నిసార్లు మొక్కకు నష్టం కూడా జరుగుతుంది. అందుకే మహతి ఎకోటెక్ వాళ్ళు మీకోసం ప్రత్యేకంగా 2 అద్భుతమైన ఉత్పత్తులు అందుబాటులోకి తెచ్చింది. అవి ధరణి శుద్ధి మరియు పామ్ గోల్డ్. వీటిని వాడటం వల్ల ఖర్చు తగ్గడమే కాదు, మీ పామాయిల్ తోట చాలా ఆరోగ్యంగా ఏపుగా పెరుగుతుంది. ధరణి శుద్ధి కొత్తగా పామాయిల్ ఫామ్ పెట్టిన రైతుల పాలిట వరం. ధరణి శుద్ధి అనేది 1 కేజీ ప్యాకెట్ లో వస్తుంది. దీనిలో మొక్కకి, భూమికి అవసరమైన అనేక పోషకాలు ఒకేసారి అందుతాయి. హ్యూమిక్ యాసిడ్, ఇది భూమిని గుల్లబారుస్తుంది. దీనివల్ల గాలి, నీరు, వెలుతురు తల్లివేరు వరకు బాగా వెళ్లి వేరు వ్యవస్థ పటిష్టమవుతుంది. అంతేకాదు, వేరు తెగులు రాకుండా కూడా నివారిస్తుంది. సీవిడ్, సముద్రపు నాచు. దీనిలో మొక్కకి అవసరమైన ఏకంగా 45 రకాల పోషకాలు ఉంటాయి. ఇది భూమిని సారవంతంగా చేసి మొక్కకు పూర్తి బలాన్ని అందిస్తుంది. ఫ్లూయిక్ యాసిడ్, ఇది మొక్క చాలా వేగంగా పెరిగేలా సహాయపడుతుంది. మొక్కలో పోషకాల రవాణా వ్యవస్థకు తోడ్పడి పోషకాలను మొక్కకి ప్రతి భాగానికి అందిస్తుంది. మైక్రోన్యూట్రియంట్, మొక్కకి కావాల్సిన సూక్ష్మ పోషకాలన్నిటినీ ఇది అందిస్తుంది. దీనివల్ల కొత్తగా నాటుకున్న మొక్కలు ఆరోగ్యంగా, వేగవంతంగా పెరుగుతాయి. భూమిలో వేరు వ్యవస్థ పటిష్టమవుతుంది. పామ్ గోల్డ్, కాపుకొచ్చిన చెట్లకు దీర్ఘకాలిక బలం. పామ్ గోల్డ్ అనేది 5 కేజీల ప్యాకెట్ లో వస్తుంది. ఇది కాపుకొచ్చిన పామాయిల్ చెట్లకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పామ్ గోల్డ్ లో మొక్కకి అవసరమైన కీలక పోషకాలైన potash, phosphorus, magnesium, boron, humic acid, seaweed, fulvic acid, amino acid, zinc, yeast మరియు ఇతర మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. అన్ని సరైన నిష్పత్తిలో ఉంటాయి. ఇది పూర్తిగా సేంద్రియ ఉత్పత్తి కావడంతో నేల ఆరోగ్యంగా ఉండి దీర్ఘకాలం పాటు దిగుబడిని అందిస్తుంది. ధరణి శుద్ధి పామ్ గోల్డ్ ఎలా వాడాలి, సరైన పద్ధతులేంటో చూద్దాం. సరే, ధరణి శుద్ధి పామ్ గోల్డ్ ఎంత గొప్పవో తెలుసుకున్నాం కదా, మరి వీటిని ఎప్పుడు ఎలా వాడాలి అనేది ఇప్పుడు వివరంగా చూద్దాం. సరైన పద్ధతిలో వాడితేనే కదా మనకు మంచి ఫలితాలు వచ్చేది. కొత్తగా నాటిన 1 నుండి 3 సంవత్సరాల పామాయిల్ మొక్కకు ధరణి శుద్ధి 1 కేజీ ప్యాకెట్. ఈ కేజీ ప్యాకెట్ ను 3 నెలలకు ఒకసారి ఎకరానికి ఇవ్వాల్సి ఉంటుంది. చెట్టు మొదలు నుంచి 1.5 నుంచి 2 అడుగుల దూరంలో వృత్తాకారంలో చల్లి మట్టితో కప్పాలి, లేదా డ్రిప్ ఉంటే డ్రిప్ ద్వారా అందించుకోవచ్చు. పామ్ గోల్డ్ 5 కేజీల ప్యాకెట్. ధరణి శుద్ధి ఇచ్చిన 15 రోజుల తర్వాత పామ్ గోల్డ్ 5 కేజీల ప్యాకెట్ ను ఎకరాకు ఒకసారి డ్రిప్ ఉంటే డ్రిప్ ద్వారా అందించుకోవచ్చు. ఈ విధంగా చేసినట్లయితే కొత్తగా నాటిన మొక్కల వేరు వ్యవస్థ పటిష్టమై మొక్క చాలా ఆరోగ్యంగా వేగంగా పెరుగుతుంది. ఇది నిరంతరంగా కొనసాగించాలి. కాపుకొచ్చిన పామాయిల్ చెట్లకు 4 సంవత్సరాలు మరియు ఆ పైన కాపుకొచ్చిన చెట్లకు పామ్ గోల్డ్ చాలా ముఖ్యం. ఇది గెలల బరువును అమాంతం పెంచుతుంది. మీరు ఏ వయసులో ఉన్న మొక్కకు పామ్ గోల్డ్ ఎలా వాడాలో చూడండి. 4 నుంచి 5 సంవత్సరాల వయసున్న మొక్కకు పామ్ గోల్డ్ 5 కేజీల ప్యాకెట్ ను ప్రతి 60 రోజులకు ఒకసారి ఎకరానికి డ్రిప్ ద్వారా అందించండి. 6 నుంచి 9 సంవత్సరాలు ఉన్న మొక్కకి పామ్ గోల్డ్ 5 కేజీల ప్యాకెట్ ను ప్రతి 45 రోజులకు ఒకసారి డ్రిప్ ద్వారా అందించండి. 10 నుంచి 19 సంవత్సరాల వయసున్న మొక్కలకు పామ్ గోల్డ్ 5 కేజీల ప్యాకెట్ ను ప్రతి 30 రోజులకు ఒకసారి డ్రిప్ ద్వారా అందించండి. 19 సంవత్సరాలు పైబడిన మొక్కకు పామ్ గోల్డ్ 5 కేజీల ప్యాకెట్ ను ప్రతి 15 రోజులకు ఒకసారి ఎకరానికి డ్రిప్ ద్వారా ఇస్తూనే ఉండాలి. డ్రిప్ లేని రైతులు పామ్ గోల్డ్ ను చెట్ల చుట్టూ చల్లి నీరు అందించవచ్చు. ఈ ఉత్పత్తులను క్రమం తప్పకుండా వాడటం వల్ల మొక్కలు నిరంతరం పోషకాలను అందుకుంటూ ఆరోగ్యంగా ఉండి దీర్ఘకాలం పాటు మంచి దిగుబడిని ఇస్తూనే ఉంటాయి. ఈ ఉత్పత్తులు చాలా మంది రైతులు వాడి ఎక్కువ దిగుబడిని సాధించారు. మీరు కూడా ఉత్పత్తుల గురించి వివరంగా తెలుసుకోవడానికి 9121319091 నంబర్ కి కాల్ చేసి వివరాలను తెలుసుకోండి. ఇప్పటి వరకు ఈ ఉత్పత్తులు వాడి నష్టపోయిన రైతుల్ని చూసిందే లేదు. చూశారు కదా, పామాయిల్ గెలల బరువు పెంచడానికి సేంద్రియ ఎరువుల పాత్ర ఎంత కీలకమో. రసాయన ఎరువుల వాడకాన్ని తగ్గించి మీ భూమిని ఆరోగ్యంగా ఉంచుతూ మీ పామాయిల్ చెట్లకు పూర్తి బలాన్ని అందించి మీ గెలల బరువును పెంచండి. తద్వారా మీ దిగుబడిని అద్భుతంగా పెంచడానికి ఇవి ఎంతగానో సహాయపడతాయి. ఇది కేవలం పంట దిగుబడిని పెంచడమే కాదు, మీ భూమిని ఆరోగ్యంగా ఉంచడానికి కూడా సహాయపడుతుంది. మీరు మీ పామాయిల్ తోటలో ధరణి శుద్ధి పామ్ గోల్డ్ ను వాడటం వల్ల మీ కష్టానికి తగ్గ ఫలితం ఖచ్చితంగా వస్తుంది. వీటి గురించి మరింత సమాచారం కావాలంటే మా DharaniAgriLife నిపుణులను సంప్రదించవచ్చు. మీకు అన్ని సందేహాలను నివృత్తి చేస్తారు. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ తోటి రైతు మిత్రులు, బంధువులతో పంచుకోండి. ఇంకేమైనా డౌట్లు, సలహాలు, సూచనలు ఉంటే కింద కమెంట్ లో అడగండి. మన DharaniAgriLife channel ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. ఈ వీడియోలు రాగానే మీకు తెలుస్తుంది. ధన్యవాదాలు.